హాయ్ అండి, ఈరోజు వీడియోలో బీరకాయ పచ్చడి ఎలా చేయాలో డీటెయిల్గా చూద్దామా. అయితే దానికోసం ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ధనియాలు, జీలకర్ర, మెంతులు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ నేను ధనియాలు ఫ్రై చేసుకుని ఉన్నవి, సో నేను కొంచెం సేపే ఫ్రై చేస్తాను. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టుకోవాలండి. తర్వాత అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని మనం ముందుగా తరుక్కున్నటువంటి బీరకాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అయితే ఈ బీరకాయ అనేది చెక్ చేసుకొని వేసుకోవాలి, ఇది మనందరికీ తెలిసిందే. తర్వాత దాంట్లో కొంచెం కరివేపాకు యాడ్ చేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. అయితే ఇందులో నేను పుదీనాకు, కొత్తిమీర ఇలాంటివి ఏమీ వేయట్లేదు, జస్ట్ కరివేపాకు మాత్రమే వేసి ఫ్రై చేస్తున్నానండి. పుదీనా కొత్తిమీర వేస్తే అది వేరే టేస్ట్ వస్తుంది. ఆ పచ్చడి మళ్ళీ నేను ఇంకొక వీడియోలో చేసి చూపిస్తాను. ఈ పచ్చడి ఎలా ఉంటుందంటే మనకి కొంచెం చింతకాయ పచ్చడి తిన్న ఫీలింగ్ వస్తుంది. సో ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. అయితే దాని తర్వాత కొంచెం చింతపండు, పసుపు వేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకున్నానండి. ఇంకా ఇందులో ఏం యాడ్ చేసుకోకూడదండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనకి రోట్లో కావాలంటే రోట్లో వేసుకొని దంచుకోవచ్చండి, లేదు అంటే మిక్సీలో అయినా వేసుకోవచ్చు. అయితే ఈ ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి ధనియాలు, జీలకర్ర, మెంతులు వీటితో పాటు కొంచెం కళ్ళుప్పు వేసుకోవాలండి. తర్వాత వీటిని కొంచెం పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత చల్లార్చుకున్నటువంటి ఈ బీరకాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలండి. అయితే మరీ పేస్ట్ లాగా చేసుకోకూడదండి, ఒక మాదిరిగా చేసుకుంటే బాగుంటుందండి. ఇంకా అంతేనండి. తర్వాత మనం పోపు పెట్టేసుకోవాలి. రెగ్యులర్ పోపే, పోపు కూడా పెద్ద హంగామాగా ఏమి ఉండదండి. ఈ ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసుకొని మన కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ ఫ్రై చేసుకున్నటువంటి పోపుని మనం చేసుకున్నటువంటి పచ్చళ్ళలో వేసుకోవాలి. అంతే అండి, ఎంతో రుచికరమైన బీరకాయ పచ్చడి.